స్నానం సమర్పయామి. వస్త్రార్థే హరిద్ర అక్షితాన్ సమర్పయామి. ఉత్తరయార్థే అక్షితాన్ సమర్పయామి. ఓం భస్మతిలకాన్ ధారయామి. గంధోదకం సమర్పయామి. పరిమళ దివ్య శ్రీ చందనం సమర్పయామి. కుంకుమతిలకాన్ ధారయామి. మీ దగ్గర ఉన్న పుష్పాలు నాలుగు ఎనిమిది పక్కకు వచ్చేయండి, వాళ్ళు వేస్తూ ఉంటారు. సిద్ధేశ్వర మోదక హస్తాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందగ్రజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అద్య సర్వప్రియాం సర్వాత్మకాయ నమః. సృష్టికర్తే నమః. దేవాయ నమః. అనే మునిస్తుత్యాయ నమః. భక్త విఘ్న చతురాయ నమః. ఓం శక్తి సంయుతాయ నమః. లంబోదరాయ నమః. శూర్పకర్ణాయ నమః. హరయే నమః. బ్రహ్మ విత్వం కరాం శ్రీపదహం కులాద్రివేత్రేం జటిలాయ నమః. కలికల్మషనాశినీం చంద్రచూడామణీం కాంతాయ పాపహాయ మహితాయ నమః. శ్రీకరాయ నమః. సౌమ్యాయ నమః. భక్తవాంఛితాదాయకం కాంతాయ నమః. కైవల్య సుఖదాం సచ్చిదానంద విగ్రహం జ్ఞానిం దయాయుతాం దాంత బ్రహ్మద్వేషవర్చితాయ నమః. ప్రమత్స్వరూపం శ్రీకంఠాయ నమః. విభూతేశ్వరాయ నమః. రామార్చితాం నాగరాజజ్ఞోపవితం స్థూలకంఠాం స్వయం కృత్యం శామఘోషప్రియాయ నమః. మూషికవాహనాయ నమః. కృష్ణాయ నమః. కృష్ణాయ నమః. సర్వసిద్ధిప్రదాత్మకాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధాః పరిమళపత్ర పుష్ప అష్టోత్తర శతనామార్చనం పూజాం సమర్పయామి. ఇమే ధూపం. ఓం ఇమే ధూపశురభినో దివ్యధూపాదివాసితః పూతా బ్రహ్మ పవిత్రేణాః పూతా సూర్య సరస్వభిः వనస్పత్యై దివ్యై నానాసుగంధ ఆగ్రే సర్వదేవాన్ ధూపోయం ప్రథమం ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తిం వహినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం దేవాన్ సాక్షాత్ దీపం దర్శయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపధూపాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పరిశించామృతమస్తు అమృతమస్తు భారణామసీః ఊర్జస్కరం బలరగం సోమమాచానమృతోబల చిత్రాన్న మహానైవేద్యం భక్ష్యాన్న మహానైవేద్యం మోదక మహానైవేద్యం అమృతపానీయ నైవేద్యం లడ్డూక నైవేద్యం శనగ ప్రసాద మహానైవేద్యం బర్బర ప్రసాద నైవేద్యం మహానైవేద్య పాయసాన్న మహానైవేద్యాం చ కరిష్యే. నారికేళఫల మహానైవేద్యాం చ కరిష్యే. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. నవప్రసాదేమ మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరపోసాన్నం సమర్పయామి. హస్తౌః ప్రక్షాళయామి. పాదౌః ప్రక్షాళయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. తాంబూలం తాంబూలం తాకి ఓం తాంబూలం సమర్పయామి. తాంబూలచరణార్థం పూర్వదాచమనీయం సమర్పయామి. ఓం వక్రతుండం మహాకాయం కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. మంగళం సుముఖో దేవా మంగళం చాకువాహన మంగళం విఘ్నరాజాయ మంగళం స్కందపూర్వజ. ఓం మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వే చ పూర్వే చాచార్య సత్కృతాయాస్తు మంగళం. నమః పార్వతీ సుతే హర హర మహాదేవ శంభో శంకర గోవింద గోవింద. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
మహాదేవాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్. పార్వతి పరమేశ్వర సుతస్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా చరణారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. చామరం వీజయామి. ఛత్రం దదామి. నృత్యం దర్శయామి. వాయిద్యం ఘోషయామి. గానాం శ్రావయామి. పల్లకీనారోహయామి. మూషికవాహనారోహయామి. నందివాహనమారోహయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్య నమః. పంచోపచార దేవోపచార శక్తోపచార భక్తోపచార మంత్రోపచార షోడశ ఉపచార పూజాం సమర్పయామి. ప్రశ్న యాని కాని చ పాపాని తాని తాని ప్రశాంతి ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మ.
అందరూ అక్షంతలు పట్టుకొని చెప్పండి అమ్మా. అపరాధ క్రియంతే దాసోయామితి యత్వా గణాదీప సహస్ర పాపం దూర్వ దుస్వప్న నాశిని యస్య కృత్యా చ నామోక్య పూజ క్రియాదీషు నూన్యాం సంపూర్ణతాం సద్యో వందే గణాదీప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తవస్తు మే అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాయ చ మహా నైవేద్యాయ చ భగవాన్ సర్వాత్మక వరసిద్ధి వినాయక స్వామినః సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. మమ కుటుంబేన సకల సౌభాగ్య దీర్ఘ సుమంగళి సౌఖ్యానాం ఉద్యోగ వ్యాపారణం సంపద దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు ఈతయః శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని. వరసిద్ధి వినాయక పరిపూర్ణ అనుగ్రహ కృప కటాక్ష వీక్షణ ప్రసాద ఫల సిద్ధిరస్తు. భక్తిపూర్వక శక్తిపూర్వక మనఃపూర్వక నమస్కరోమి. స్వామివారికి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకొని ఆ అక్షంతలు సగం కలశం మీద వేసి సగం అక్షం తల మీద వేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా స్వామికి చెప్పుకుంటే వచ్చే సంవత్సరం వినాయక చవితి లోపల అవి తీరిపోయేటట్టుగా స్వామి అనుగ్రహిస్తారు.
మేడం, నేను తీస్తున్నా ఫోటో.
హ్మ్. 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 హ్మ్.
ఏదో కోరుకున్నాలే చెప్తా పక్కన వాళ్ళకి.
అవన్నీ చెప్పకూడదులే.
నేను లాక్కుంటే మళ్ళీ నువ్వు లాక్కుంటే.
సరే అయితే రెండు నిమిషాలు.
వేసుకోండమ్మా. సగం అక్షంతలు స్వామివారి అనుగ్రహంగా మన కలగాలని చెప్పి ఆ అక్షంతలు మన తల మీద వేసుకోండి ఆశీర్వచనంగా, స్వామివారి ఆశీర్వచనం.
ఉషా ఉషా మైక్ తీసుకో. నేను పెట్టేదానికి మీరు అలా అదే మందేలే.
మనదే లేదు. నీదే నీదే.
మైక్ తీసుకో స్వామి, ఒక్క నిమిషం మైక్.
అదే
మనదేం లేదు. మైక్ తీసుకో స్వామి, ఒక్క నిమిషం మైక్.
రావణమ్మ గారు మూడు వేల రూపాయలు.
సాగర్
అన్నా
మూడు వేలు ఒకసారి.
దా రమ్మా. కానీ కానీ ఐశ్వర్య గారు
స్వామివారికి లడ్డుపాట జరుగుతున్నది. మీరేనా? మధుసూదన్ రావు గారు మూడు వేల ఒక వంద రూపాయలు పాడి ఉన్నారు. ఇంకెవరైనా పాడదలుచుకున్నారో పాడండి.
ఏంది వాళ్ళు ఆలోచిస్తా ఉన్నారు అందరూ. మూడు వేల వంద.
పాడావు కదా మధుసూదన్ పాట.
ఐశ్వర్య ఐశ్వర్య పాట మూడు వేల ఐదు వందల రూపాయలు.
ఐశ్వర్య ఐశ్వర్య వచ్చే సంవత్సరం ఇచ్చాడు డబ్బులు.
ఐశ్వర్య స్వామివారి లడ్డుపాటలో ఐదు మూడు వేల ఐదు వందల రూపాయలు పాడి ఉన్నారు. ఇంకెవరైనా పాడదలుచుకున్నారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణ నువ్వే ముందుకు పోరా. డబ్బులు వచ్చే సంవత్సరం ఇచ్చేటట్టేనా ఇప్పుడు ఇలా?
అట్టయితే పదివేలు కూడా పడతాను నేను, చెప్పండి.
అయా అందరూ ఇప్పుడు వినాయక చవితి లడ్డు పాట పడింది, మళ్ళీ తిరునాగ వినాయక చవితికి ఇచ్చేది మధ్యలో ఇరు
అలాగే చెప్పండి, అలాగే చెప్పండి. అంకల్ రాండి. మూడు వేల ఆరు వందలు. మధున్న మధు మధు
మధుసూదన్ రావు గారు మూడు వేల ఆరు వందల రూపాయలు పాడి ఉన్నారు.
మూడు వేల ఆరు వందలు.
ఐశ్వర్య పాట మూడు వేల ఏడు వందల రూపాయలు.
మూడు
మూడు ఎనిమిది.
గోవింద మూడు ఎనిమిది.
వెంకన్న మూడు మూడు ఎనిమిది.
గోపిశెట్టి వెంకయ్య గారు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పాడినారు.
నాలుగు వేలు రామమ్మ.
రావడమ్మ గారు నాలుగు వేల రూపాయలు పాడుతున్నారు. ఇంకెవరైనా?
సాగర్ చెప్పండి.
రావడమ్మ గారి పాట నాలుగు వేల రూపాయలు.
కాదు కాదన్నా, అవును వచ్చే సంవత్సరం ఇచ్చేది.
అవును అంతే.
ఆ ఒకటోసారి నాలుగు వేల రూపాయలు.
నాలుగు వేలు ఒక్కన్న మధుసూదన్ రావు.
నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు మాట. విజయశేఖర్ వచ్చే సంవత్సరం అయితే నాలుగు వేల ఐదు వందలు నాది.
నాలుగు వేల నాలుగు వేలు ఒక్కొంద అన్నా, నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందలు శేఖర్,
రాజశేఖర
విజయశేఖర్ నా పేరు. నాలుగు వేల ఐదు వందలు.
శేఖర్ పాట నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు శేఖర్ నాలుగు వేల ఐదు వందలు.
నేనే నాలుగు వేల ఐదు వందలు.
బచ్చు కృష్ణకుమార్ పాట నాలుగు వేల ఏడు వందల రూపాయలు.
రే కిట్టు కృష్ణ,
కానీ వచ్చే సంవత్సరం కదా, ఇబ్బంది ఉంది. దేవుడు చల్లగా చూస్తాడు కదా.
నువ్వా
ఇప్పటికిప్పుడైతే తెచ్చడానికి ఇబ్బంది.
సంవత్సరానికి ఇచ్చేది ఇప్పుడు లేదు డబ్బు, ఎంతైనా పాడచ్చు.
బచ్చు కృష్ణకుమార్ గారు పాట నాలుగు వేల ఏడు వందల రూపాయలు.
నాలుగు ఎనిమిది.
ఆ విజయశేఖర్ పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు.
కానీ నెక్స్ట్ ఇయర్కే కదా దేవుడు.
రావాలి, ముందుకు రావాలి. ఇంకా విజయశేఖర్ పాట నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు.
ఆగుతా పాడండి, ఆగుతా పాడండి,
స్వామివారు తొమ్మిది రోజుల పాటు స్వామివారికి నిత్య పూజలు జరిగాయి.
పాడండి పాడండి, ఐదు వేలు పాడండి, ఐదు
ఐశ్వర్య పాట ఐదు వేల రూపాయలు. ఐశ్వర్య పాట ఐదు వేల రూపాయలు. ఇంకా ఎవరైనా పాడేవాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
కాయండి కాయండి. ఇంకెవరైనా?
ఐశ్వర్య పాట ఐదు వేల రూపాయలు ఒకటోసారి.
మా రాజన్న పాట
ఐశ్వర్య పాట ఐదు వేల రూపాయలు రెండోసారి.
ఒకటేసారి చెప్పారా?
ఐశ్వర్య పాట
స్వామి ఉందాం, కాసేపు ఉందాం, వస్తారు. ఐదు వేల ఒక వంద మధుసూదన్.
మధుసూదన్ రావు గారు ఐదు వేల ఒక వంద రూపాయలు వంద రూపాయలు. మధుసూదన్ రావు గారి పాట ఐదు వేల వంద రూపాయలు.
ఆలోచించిన ఆశాభంగం, తొందరగా పాడాలా, టైం అయిపోతుంది. ఆట కూడా పాడాలా, కాయండి. వెంకన్న మీరే కాయండి ఇంకోసారి.
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు ఐశ్వర్య గారు.
అందులో తొమ్మిది రోజులు పూజలు అందుకుంది.
తొమ్మిది రోజులు
ఐశ్వర్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు.
కాయండి వెంకన్న. ఇంకో వంద చెప్తాను, ఐదు వేల ఆరు వందలు చెప్తా, అంతే కదా. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి ఇస్తా.
ఐశ్వర్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి. ఐశ్వర్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు రెండోసారి. వరసిద్ధి వినాయక స్వామి తొమ్మిది రోజుల పాటు జరిగినటువంటి నిత్య పూజల్లో పెట్టినటువంటి లడ్డు ఈ రోజున తొమ్మిదవ రోజు ఉద్వాసన జరిగిన రోజున కాబట్టి లడ్డు వే వేలంపాట పాడుతున్నారు. ఐశ్వర్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు పాడి ఉన్నారు. ఇంకెవరైనా ఉన్నారా?
ఐదు ఐదు కానీ మీరే స్టార్ట్ చేయండి, ఇంకెందుకు? అంతే కదా.
ఐశ్వర్య గారి పాట ఐదు వేల ఐదు వందల రూపాయలు మూడోసారి. చప్పట్లు కొట్టండి. వరసిద్ధి వినాయక స్వామి లడ్డు ప్రసాదాన్ని తీసుకున్నది కాబట్టి ఆమెకి, ఆమె కుటుంబానికి, ఇక్కడ పూజలు జరుపుకున్న వారి కుటుంబాలు అందరూ కూడా కుటుంబాల అభివృద్ధి, దినదినాభివృద్ధి జరిగి స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలగాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
లేదు లేదు,
ఓ లడ్డు పై లడ్డు తల మీద పెట్టి ఆ, పైకి తీసుకెళ్తాను. ఆ, ఆ,
తల మీద పెట్టుకోవాలా?
పైన గు- గుడి పైకి
తల మీద పెట్టుకో, పైకి తీసుకెళ్ళు.
పైకి ఆపేస్తాను.
గణపతి బప్ప ఆదా లడ్డు, గణపతి బప్ప ఆదా లడ్డు, గణపతి బప్ప ఆదా లడ్డు, గణపతి బప్ప ఆదా లడ్డు, గణపతి బప్ప ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ఏ షర్ట్ అనండి షర్ట్. వాడు ఆటో వాడికి చెప్తే నేను వేస్తాను. వాడే.
చేయండి.
అస్య దేవదేవస్య ఉమాసుతస్యాః వరసిద్ధి వినాయక స్వామి కలిసుద్వాసయామి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాహస్తాని ధర్మాణి ప్రథమాన్యహం దేహనాగం మహిమారసంయత్ర పూర్వే సాధ్య టెంకాయ తీసి పక్కన సాధ్యా సంతి దేవాః కలిశాధిష్టాన దేవతాం యథాస్థానం దాసకం ప్రతిష్టాపయామి. ఆ గణపతిని కూడా అటు కదిలించింది. నలుగురు రావాలి అటు ఇటు. మగవాళ్ళు ఎవరన్నా రండి.
రా రాజన్న, దా జరుద్దాం.
ఊరికి నాకు కదిలించా నీ ఇష్టం.
మా అది పట్టు, అది పట్టు.
యథాస్థానం యథాసుఖం ప్రతిష్టాపనార్థం కైలాసం ప్రవేశయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. చాలు. యథా యథాస్థానం యథాసుఖం ప్రతిష్టాపయామి శోభనార్థ పునరాగమనాయ చ. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యం కైలాసం యథాస్థానం ప్రవేశయామి.
రైట్ వదిలేండి. ఏం కాదులే. ఈ పక్క దండ ఇది పెట్టినావా? అందువల్ల
కానీ హారతి కానీ.
మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా ఆదా లడ్డు గణపతి బప్పా ఆదా లడ్డు లడ్డు వెళ్ళిపోయింది.
గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్. ఆంటీ లడ్డు వచ్చింది మీ ఇంటికి. ఏమంటీ ఎలా ఉన్నారు?